Welcome to MASS T V. వేట్లపాలెంలో జరిగిన దారుణ హత్యల కుటుంబాలను న్యాయం చేయాలని పండు అశోక్ కుమార్, లింగం శివప్రసాద్, మధ్యాహ్నం బాధితులు కె నవ్య పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో కార్యాలు చంద్రారావు, కార్దాల యేసుబాబు, కార్దాల ప్రకాశ్రావులను అతి దారుణంగా బుల్లి అప్పన్న, మోషే బోజయ్య తదితరులు హత్య చేయడందుకు పండు అశోక్ కుమార్, లింగం శివప్రసాద్ బాధితులు కె నవ్య పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద వేట్లపాలెం గ్రామస్తులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రౌడీ షీట్లను ఓపెన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనలో కుటుంబ యజమాని కోల్పోయిన వారికి ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలన్నారు. కుటుంబంలో సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనకు సంబంధించి మారణ ఆయుధాలు అందించి మారణకాండకు కారకులేని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సంఘటన వెనుక ఎమ్మెల్యే అనుచరులు, టీడీపీ అగ్రకులాలకు చెందిన ఉన్నారు ఉన్నారని వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో బుంగ సతీష్ కుమార్, మాతా సుబ్రహ్మణ్యం, కొండవల్లి లోవరాజు, బాధితురాలు అచ్చయ్యమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కుటుంబాలు వెంటనే, బాధిత కుటుంబాలు వెంటనే, బాధిత కుటుంబాలు వెంటనే న్యాయం, బాధిత కుటుంబాలు వెంటనే, బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం. బాధిత కుటుంబాలకు న్యాయం. ముద్దాయిలపై రౌడీ షీట్లు, ముద్దాయిలపై రౌడీ షీట్లు, షీట్లు, ముద్దాయిలపై రౌడీ షీట్లు, ముద్దాయిలపై రౌడీ ముద్దాయిలు కఠినంగా, ముద్దాయిలు కఠినంగా.
ఓకే ఓకే అమ్మా, చెప్పండి. చెప్పమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కార్దాల నవ్యశ్రీ అండి. మా ఆయన గారి పేరు కార్దాల పండు. మేమే ఇల్లు కట్టుకుంటున్నామండి. అసలు ఇప్పుడు మాపై దాడి చేసిన వాళ్ళకి కానీ మా ఇంటికి కానీ అసలు ఏమీ సంబంధం లేదండి. అన్యాయంగా మామయ్య ఇంకో మేము స్లాబ్ వేసుకుంటున్నాం, మా ఇంటి పెద్దలు అందరూ మీరే మా ఇంటికి ఆదరించే వాళ్ళు మీరే, మా దగ్గర రండి మేము స్లాబ్ వేసుకుంటున్నాం అంటే మీకు ఎందుకమ్మా మేము ఉన్నాం కదని మాకు ధైర్యం చెప్పడానికి వచ్చారండి మా పెద్దలు. మా కుటుంబ పెద్దల్ని మాకు లేకుండా చేసి పడేసారండి వాళ్ళు. ఖచ్చితంగా మీరు అందరూ వారిపై కఠిన చర్యలు తీసుకుని మాకంటూ న్యాయం జరిగించండి. కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారండి, కానీ ఏ ఏ ఉద్యోగం రాలేదండి. వాళ్ళకి ఇప్పుడు ఇంకా కూలి పనులే చేసుకుంటున్నారండి. అందరికీ మీరు మీరు అండగా ఉండి మాకు న్యాయం జరిగించాలని, చనిపోయిన వ్యక్తుల్ని ఎలాగ మేము తీసుకురాలేము, వాళ్ళకంటూ ప్రభుత్వం నుంచి కొంత ఎంతో కొంత మాకు సాయం కోర సాయం చెయ్యాలని మేము కోరుకుంటున్నామండి. వాళ్ళ ఊళ్ళో తిరగకూడదండి.
అశోక్ కుమార్, బాల సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. అలాగే ఈరోజు వేట్లపాలెంలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. అక్కడ ముగ్గురు యు ముగ్గురిని అతి దారుణంగా హత్య గావించబడినారు. ముందు ఎప్పుడూ కూడా అక్కడ ప్రేక్షక గొడవలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇటువంటివి లేవు. ఇక్కడ జరిగిన విషయంలో రాజకీయ ప్రమేయం ఉందని మేమందరం నమ్ముతున్నాం. ఎందుకంటే రాజకీయవేత్తలు వెనకుండి వాళ్ళకి భరోసా ఇస్తేనే కానీ ఇటువంటి హత్యలు చేసే పరిస్థితి లేదు. ఎలా అయినా జరిగింది కాబట్టి వారిని అట్లీస్ట్ పరామర్శించడానికి కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యే రాకపోవడం ఇంకా కూడా మాకు బలాన్ని చేకూరుస్తుంది దీనిలో ఉన్న రాజకీయ కుట్ర. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి దీనిలో ఎవరున్నారు అనే దానిపై పూర్తి దర్యాప్తు జరిపి ప్రత్యక్షంగా పాల్గొన్న వారిపై తక్షణం రౌడీ షీట్లు నమోదు చేసి వాళ్లను మరొకసారి బెయిల్ రాకుండా ఉండే పరిస్థితి కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగే వారికి కూడా ఏ ప్లీడర్ కూడా వారి తరపున వాదించకుండా దళిత సంఘాలు చూస్తాయని కూడా మేము భరోసా ఇస్తున్నాం. అలానే ఇక్కడ చనిపోయిన కుటుంబాల్లో ఎవరికి కూడా నిలువు నీడ లేక బతకడానికి లేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారికి ఉపాధి అవకాశాలు కల్పించి వారి చదువుకున్న వారైతే ఎక్కడో చోట ఉద్యోగం ఇప్పించి మరి కొంత భూమి ఇప్పించి వారి జీవన స్థితిగతులను బాగు చేయవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చనిపోయి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో చనిపోయారు కాబట్టి వారు భయభ్రాంతులు కాబ భయభ్రాంతులై ఊళ్ళో ఉండలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారికి మనం భరోసా కల్పించి ఏదో ఒక ఉపాధి కల్పిస్తే వారు ధైర్యంగా బ బతకగలరు. కాబట్టి ఆ మూడు కుటుంబాలు మరియు గాయపడిన కుటుంబాలకు కూడా ఏదో ఉపాధి కల్పించి వారి ప్రభుత్వ పరంగా సహాయం చేయడానికి మీరందరూ తోడ్పడగలరని విలేకరుల మిత్రులకు కూడా కోరుతున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా అదే విషయాన్ని ఇప్పుడు విన్నవించుకోబోతున్నాం. జై.